ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో పది మందికి అయితే సజెషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీ తరపున నాకు చేసే చిన్న సాయం. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి, ఫర్దర్గా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఓపెన్ చేయడమే ముచ్చట్లు పెడతారు పెద్ద ముత్తైదువులు. ఎవర్రా అంటున్నారా? అవినాష్, టేస్టీ తేజ. ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఎవరైతే నిఖిల్, పృథ్వీ అండ్ విష్ణుప్రియ వాళ్ళ ప్రేరణ అయితే ఉన్నారో వాళ్ళ గురించి అయితే వీళ్ళిద్దరూ ముచ్చట్లు పెట్టుకోవడం జరిగింది. ఏంటంటే ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు వీళ్ళందరి గేమ్స్ అన్నీ మారిపోయినాయి కదా అని చెప్పి టేస్టీ తేజ అంటున్నాడు. జనాలు అందరూ చూస్తున్నారు అవన్నీ. అంటే అప్పుడు దాకా యాక్ట్ చేసింది నిజమా, ఇప్పుడు దాకా యాక్ట్ చేస్తుంది నిజమా, అవతల వాళ్ళు యువతలు ఎంత పాజిటివ్గా ఎలా మారిపోతారు అని చెప్పాను. నాయన టేస్టీ తేజ, అవినాష్ మెచ్చుకోవాలి. ఎందుకంటే మనకి ఏదైనా ఇన్పుట్స్ దొరికినప్పుడు మనం ఇన్పుట్స్ ఆధారంగా గేమ్స్ అనేవి ఆడుతూ ఉంటాం. అది ఇన్ కేస్ క్రికెట్ అవనివ్వండి, షటిల్ అవనివ్వండి, ఒక ప్రీ ప్లాన్గా మూడు వందల రన్లు కొట్టాలంటే ఎలా ప్లాన్ చేసుకుని పాతిక ఓవర్ల దాకా స్పీడ్ ఆడి, లేదంటే పవర్ ప్లేలో సిక్స్లు ఫోర్లు కొట్టి పవర్ ప్లే అయిపోయిన తర్వాత స్లోగా సింగిల్ బై సింగిల్ ఎలా తీసుకుంటారో, అలాగే ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత గేమ్స్ అనేవి మారటం సహజం బిగ్ బాస్లో. అక్కడ అదే జరిగింది. అలా గేమ్ మార్చి ఆడుతున్నందుకు వాళ్ళకి thanks చెప్పండి, లేదంటే వాళ్ళని మెచ్చుకోండి. అంతేగాని కెమెరాకి తెలియకుండా మీరు ముచ్చట్లు పెట్టుకుని మీరు ఆడియన్స్కి యాంటీ అయితే మీకే నష్టం. గేమ్ అయితే చేంజ్ చేసుకుంటూ చేసుకుంటారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఈ దీని మీద మీ కామెంట్ ఏంటో గాయస్, మిమ్మల్ని కామెంట్ ఏంటో కామెంట్ చేయండి. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది కరెక్టా కాదని. టేస్టీ తేజ, అవినాష్. ఓకే.